Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం ఆరోగ్యకరమైన పచ్చడి చేద్దాం. అది మారేడుకాయతోటి. ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. అందులో ఎండుమిరపకాయలు కొంచెం వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి వేయించుకుందాం. అవన్నీ బాగా వేగాక తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. దాంట్లో ఆయిల్ అలాగే ఉంటుంది కదండి, అవసరమైతే కొంచెం యాడ్ చేసుకుందాం, లేదంటే ఆ ఉన్న ఆయిల్ సరిపోతుంది. మారేడుకాయ అంటే బిల్వఫలం అండి. మీకు బిల్వదళం తెలుసు కదా, దాని కాయ సంస్కృతంలో అలా అంటారు. ఆ కాయ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనం టమోటాలు కట్ చేసుకుందామండి. ఒక టమోటా, కొన్ని పచ్చిమిర్చి ఫోర్ ఫైవ్, కొన్ని ఉల్లిగడ్డలు, వెల్లుల్లి. ఫస్ట్ మనం మిరపకాయలను తుంచి వేసుకుందామండి, లేకపోతే చిట్లుతాయి కదా. అదే ఆయిల్లో వేసాను. అవి మగ్గిన తర్వాత కొంచెం టమోటా ముక్కలు చిన్న చిన్న కట్ చేసి వేసుకుందాం. వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. అవి మూడు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకుందాం. అవన్నీ కొంచెం బాగా మగ్గబెడదామండి. చిటికెడు పసుపు. అవన్నీ కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం సేపు తర్వాత ఆనియన్ వేద్దాం. ఆనియన్ కూడా బాగా మగ్గాలండి. ఇవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. మారేడుకాయను కొంచెం కట్ చేయాలంటే కష్టమవుతుందండి. అది కట్ చేశాక జిగట జిగటగా వస్తుందండి. కట్ చేసి చూపిస్తా చూడండి మీరు. కట్ కొంచెం గట్టిగా ఉంటుందండి, పచ్చికాయ కదా. కట్ చేస్తే అదిగో చూడండి, అంత జిగట జిగటగా ఎలా ఉందో. దాంట్లో విత్తనాలతో సహా వేసుకుందామండి. దాన్ని కట్ చేయాలండి, బాగా గట్టిగా ఉండిద్ది. కొంచెం టఫెస్ట్ జాబే. కట్ చేస్తే కట్ అవుద్ది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మారేడు కాయతో మనము శరీరంలో వేడి తగ్గిస్తుంది, మనకి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుందండి. మనకు షుగర్కు కూడా పనిచేస్తుంది, అది కంట్రోల్కి వచ్చేస్తుంది, రక్తాన్ని ప్యూరిఫై చేస్తుంది, మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుంది. దీన్ని చట్నీలలో మనము పచ్చళ్ళగా తయారు చేస్తాము, చట్నీలుగా తయారు చేస్తాము. కొంతమంది పండిన కాయలతోటి ఒక జ్యూస్ లాగా తయారు చేస్తారండి, శీతల పానీయం అంటారు కదా, అలా అలా తయారు చేసుకోవచ్చు. కడుపు ఉబ్బరానికి, జీర్ణ జీర్ణకోశంలో సమస్యలకి బాగా పనిచేస్తుందండి. ఈ రసం తాగొచ్చు మనము. మళ్ళీ ఆకులు కూడా పనిచేస్తాయండి. మనం ఆకులు కూడా నానేసి రాత్రి మనం ఉదయాన్నే తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి. కొన్ని కొన్ని స్కిన్ డిసీజెస్ కూడా పనికొస్తుంది. ఆకు కానీ పండు పొడి కానీ పనికొస్తుందండి. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనమైతే శివ పూజలో చాలా ముఖ్యంగా ఉపయోగిస్తామండి. వినాయక వినాయక పూజలో కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ చల్లారాయి కదండి, వాటిని రోట్లో వేసుకొని దంచేసుకుందాం. తర్వాత దానికి తగినంత ఉప్పేసి దంచేద్దాం. అవి రెండు బాగా మెదిగిపోయిన తర్వాత మనం ఇప్పుడు మిగిలినవి ఇందాక చల్లార్చాం కదా, ఉల్లిగడ్డ, టమోటా ఇవన్నీ వేసి వెల్లుల్లి, అది మొత్తం తీసి ఇప్పుడు వేసేసుకుందాం. అది కొంచెం బాగా మెదగాలండి. అది మెదిగిన తర్వాతనే మనం మిగతా యాడ్ చేసుకుందాం.
ప్రాంతాల్లో అయితే పండిన మారేడుకాయను పెడతారండి. దాన్ని మనకు ప్రసాదంలాగా ఇస్తారు. అది మన మన తెలిసి లేదు, బట్ కొన్ని ఏరియాలలో ఉండిద్దండి. వేడినైతే చాలా బాగా తగ్గిస్తుందండి. శరీర ఉష్ణోగ్రత అంతా సమంగా వచ్చేస్తుంది. మన కడుపుబ్బరం ఇలాంటివి ఏమీ ఉండవు. పేగుల్లో ఏదైనా హానికర బ్యాక్టీరియా ఉన్నా కూడా దాన్ని కూడా చంపేస్తుంది.
కిడ్నీలకు కూడా చాలా మంచిదండి.
షుగర్ ఉన్న వాళ్ళైనా సరే ఈ పండుని కొంచెంగా తీసుకోవచ్చండి. పండిన పండు తింటే చాలా స్వీట్గా ఉంటుందండి. నేనైతే తిని టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంటుంది. మీకేదో కొత్త పండు తింటున్న ఫీలింగ్ ఏమి ఉండదు. బట్ దొరకటం కష్టం అండి, అది మాత్రం. దొరికితే మీరైతే తినండి, చాలా మంచిది. లివర్ను కూడా చాలా వరకు ప్యూరిఫై చేస్తుందండి. ఒకవేళ ఫ్యాటీ లివర్ ఉన్నా కూడా అది కూడా తగ్గిస్తుందండి. రక్తంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి పంపించేస్తుంది. మనకు రెసిస్టెన్స్ పవర్ని ఇస్తుంది. కొంచెం కొంచెంగా ఆ అది మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మారేడు ఫలాన్ని మొత్తంగా వేసి దంచుకుంటూ వద్దామండి. మొత్తంగా ఒకసారి వేస్తే కనుక రోట్లో కాబట్టి మెదగదు. మీరు కనుక మిక్సీలో వేసుకుంటే కనుక కొంచెం మెత్త మెత్త మరీ మెత్తగా కాకుండా పలుకు పలుకుగా చేసుకోండి. అలా అయితేనే టేస్ట్ ఉంటుందండి. నేనైతే రోల్లో ట్రై చేశాను, బట్ రోల్ దొరికితే చేసుకోండి, బాగుండిద్ది. దీన్ని మొత్తం బాగానే మెదిగిపోయింది కదండి, అంతకంటే మెత్తగా అంటే బాగోదు. సో దాన్ని నేను గిన్నెలోకి తీసేస్తున్నానండి. గిన్నెలోకి తీసేసి మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం దాన్ని. కానీ బాగానే ఉంటుందండి పచ్చడి, మీరు ట్రై చేయొచ్చు. మన దోసకాయ పచ్చడిలాగే ఉండిద్ది, కొంచెం గట్టిగా దంచాలండి. పచ్చి దోసకాయ ఎలా ఉండిద్దో యాజ్ it ఈజ్గా అలాగే ఉండిద్ది. మనం కొంచెం స్లో మెత్త మెత్తగా దంచితే మెదగదు, కొంచెం గట్టిగా మె దంచితేనే మెదిగిద్ది. రోలో దంచుకుంటున్నాం కాబట్టి కొంచెం కొంచెం వేసి దంచుకోవచ్చు. మిక్సీలో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. బాండి పెట్టేసి అందులో కొంచెం నూనె వేసి పోపు గింజలు వేసానండి. ఎండు మిరపకాయ కూడా వేస్తానండి. ఎండు మిరపకాయ కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేనైతే యాడ్ చేయలేదు. మీరు ఇంగువ కూడా వేసుకోవచ్చండి, బాగుండిద్ది. ఆ పోపును తీసి ఈ పచ్చట్లో వేసి కలిపేసుకుని తినండి. మీకు బాగా బాగా అబ్జర్వ్ చేస్తే పచ్చి దోసకాయ పచ్చడి తింటున్నట్టే ఉండిద్ది, కానీ ఇంకా వేరేలాగా ఎలాగూ ఉండదు. కానీ హెల్త్కు చాలా మంచిదండి. వీటికి ఏ పెస్టిసైడ్స్ వాడరు కదా. ఇలాంటివి దొరికిన సీజన్లలో వేలు వేలు పోసి కూరగాయలు కొనకుండా ఇలాంటివి తింటే హెల్త్కి చాలా మంచిదండి. మీరైతే ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. హెల్త్కు మంచిదండి. Thank you.